ఫ్రాన్స్ చాలా ఆర్థిక మాంద్యంలో ఉన్న సమయంలో మనం రాఫెల్ యుద్ధ విమానాలు కొని వారిని చాలా బాగా ఆదుకున్నాం. ఒకవేళ మన కనుక అది కొనకుండా ఉంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి దివాలా దిశగా మారేదేమో తెలియదు మరి. ఎందుకంటే ఫ్రాన్స్ ఐరోపా కూటమిలో సభ్యులు. సాధారణంగా ఏంటంటే I France prime మినిస్టర్కి భారతదేశ ప్రధానమంత్రి మోడీకి చక్కని రిలేషన్షిప్ ఉంది. మనకు ఒక సామెత ఉంటుంది, ఎక్కడైనా బాబాయ్ కానీ పేకాట దగ్గర బావ కాదు అని. అదే రకంగా ఈ యొక్క ఫ్రాన్స్ అధ్యక్షుడు కూడా మొన్న ఈ మధ్య జరిగినటువంటి పాకిస్తాన్తో యుద్ధంలో మనకి ఈ రాఫెల్ యుద్ధ విమానాల యొక్క కాన్ఫిగరేషన్ నెంబర్ కావాలి అని అడిగితే, అది ఈ నెంబర్ అంటే ఏంటి అని ముందు సంగతి మనకు తెలియాలి కదా. టీవీ ఛానల్స్లో అందరూ అదరగొడుతున్నారు ఏంటి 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 అని. దీనిలో ఏంటంటే మనం ఏదైనా దాంట్లో ఒక మిస్సైల్ పెట్టినప్పుడు ఆ మిస్సైల్ని ఇది తన శరీరంలో భాగంగా వాడుకొని మనం పేల్చమన్నప్పుడు పేల్చాలి. మనం ఏ స్పాట్లో పేల్చమంటే ఆ స్పాట్లో పేల్చాలి. అప్పుడు దానికి ఈ నంబరు ఉంటేనే అవుతుంది. సాధారణంగా వీళ్ళంతా ఏం చేస్తారంటే వ్యాపారవేత్తలంతా అలాగే చేస్తూ ఉంటారు. ఉదాహరణకి జపాన్లో వాళ్ళ టెక్నాలజీ ఏంటంటే ఏదైనా కారు తయారు చేసినప్పుడు కారు చాలా తక్కువ రేటుకి తయారు చేస్తారు. కానీ వాళ్ళు తర్వాత వచ్చే స్పేర్ పార్ట్ల మీద లాభాలు సంపాదిస్తారు. అంతెందుకండి బాబు, మనం కార్లు షోరూమ్ చూస్తుంటాం కదా, ఎలా ఉంటాయండి మన బంగారు షాపులాగా, పెద్ద పెద్ద బార్లాగా. కానీ వాళ్ళు ఒక పెద్ద కారు అమ్మినా సరే వాళ్ళకి వచ్చేది చాలా తక్కువ అమౌంట్. ఒక పదిహేను ఇరవై లక్షలు బండి అమ్మాయనుకోండి, అతనికి వచ్చేది ముప్పై వేలు నలభై వేలు మాండి ఒక లక్ష రూపాయలు వస్తుంది. కానీ వాళ్ళ లాభంలో ఎక్కడ వస్తుందంటే సర్వీసింగ్ మీద. ఫ్రీ సర్వీసింగ్ అంటారు కదా, ఆ ఫ్రీ అనేటప్పుడు మనం వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి ఫ్రీ సర్వీసింగ్ చేయించుకుంటాం. కానీ ఆయిల్ ఆయిల్కి ఇంత బయట బజార్లో వంద రూపాయలు అంటే ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఇది కంపెనీదండి అంటాడు, నోరు మూసుకుని కట్టాల్సిందే. లాభాలు ఇలా గుంజుతూ ఉంటారు. మరి ఇలాంటి ఈ కంపెనీ మనకి ఆ నంబర్ చెప్పకపోవటం వల్ల మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. అడిగాము, బతిమాలాం, బామాలేం అన్నాడు. ఓ అంటారా నువ్వు అంటావంటే నువ్వు అంటాను అంటాడు. మరి ఇలాంటి స్టేజ్లో ఇంకా మనకి మన దేశం రాఫెల్ లాంటి మంచి విమానాన్ని తయారు చేసి మనకి అందగల భారతీయులు కావాలి కావాలి. సరేనా, చూద్దాం.